హలో అండి, నేను జాన్. ఈరోజు ఈ ప్రిన్సెస్ కట్ని జాయింట్ ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఆల్రెడీ దీనికి లైనింగ్ అటాచ్ చేశాను. ఒకటి లైనింగ్ ఎక్స్ట్రా కూడా మనం కట్ చేసుకోవాలి. అంటే ఒక్కొక్క దానికి రెండు లైనింగ్లు కట్ చేసుకోవాలి. అంటే సైడ్ ప్రిన్సెస్లు నాలుగు వస్తాయి, మెయిన్ మెయిన్ క్లాత్ వచ్చేసి రెండే ఉంటాయి. సో ఇది ఎలా జాయింట్ చేయాలో చెప్తాను, ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఇది ఉంది కదా, దీనికి ఏం చేయాలంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొంచెం కుచ్చు పెట్టుకోవాలి. కుచ్చు అంటే గ్యాదరింగ్ అంటారు కదా, అది ఎలా పెట్టాలో చూ చూపిస్తాను చూడండి. ఇలా ఇప్పుడు ఏం లేదు, చిన్నగా దీని మీద ఒక లైన్ స్టిచ్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ నుంచి ఈ వేలు వెనకాల ఇట్లా పెట్టేసి ఒకసారి స్టిచ్ రన్ చేసుకుంటే సరిపోతుంది. రన్ చేశాను. సో ఇది కూడా అంతే, మొన్న హ్యాండ్ చేశాను కదా అట్లా వస్తుంది అనమాట రౌండ్గా. సో ఇది ఇట్లా వచ్చింది కదా, ఇప్పుడు దీన్ని మనం అటాచ్ చేస్తాను, ఒకసారి క్లియర్గా చూడండి. సో ఒకసారి చెక్ చేసుకోవాలి. మనకి ఈ డాట్ పాయింట్ ఉంది కదా, దీనికోసం కుట్కా పెట్టుకున్నాం. ఈ కుట్కాకి ఈ కుట్కా ఉంది కదా, ఇదిను ఈ కుట్కా ఉంటుంది కదా, దీనికి అంటే డాట్ పాయింట్ ఎపెక్స్ పాయింట్ అంటాం ఆ డిస్టెన్స్ది. దానికి ఒక కుట్క పెట్టుకున్నాను, దీనికి ఒకటి పెట్టాను. సో ఒకసారి చెక్ చేసుకుంటా ఇది ఇది సరిపోతుందా లేదో అని. ఇలా రెండు కుట్కా ఇక్కడ కలిపేసుకుని ఓకే ఒకసారి ఇట్లా రౌండ్గా తిప్పి చూడండి. ఓకే, కొంచెం ఎక్స్ట్రా వచ్చినా, ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా వచ్చినా ఏం ప్రాబ్లం లేదు, మనం అది తర్వాత తీసేయచ్చు. కొంచెమే, మరీ ఓవర్గా కాదు, ఒక హాఫ్ ఇంచు లేదంటే పావు ఇంచు, హాఫ్ ఇంచు కాదు పావు ఇంచు ఎక్స్ట్రా కొంచెం హెచ్చు తగ్గులు రావచ్చు, వచ్చినా ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇక్కడ మనం తగ్గించాం కదా, అది అక్కడ మెయింటైన్ అవుతుంది అన్నట్టు. సో ఇది కింద ఉండాలి, అంటే ఇది కింద మిషన్కి కింద ఉండాలి, ఇది మనం పైన పెట్టుకోవాలి. ఇలా పైన పెట్టుకుని కొంచెం ఎక్స్ట్రా వచ్చింది కదా, సో అక్కడ పెట్టాను. ఒకసారి తీసుకుని చేపిస్తాను చూడండి, ఒకసారి స్టిచ్ చేస్తాను. మనం ఎంతైతే మార్జిన్ ఇచ్చుకున్నామో దాని మీదే స్టిచ్ చేసేలాగా చూసుకోండి. ఇలా నీట్గా రౌండ్ తిరగాలి, ఎట్లా పడితే అలా కుట్టకూడదు. ఇది నీట్గా రౌండ్ ఉంటేనే చెస్ట్ కొంచెం నీట్గా రౌండ్గా ఉంటుంది, లేదంటే కుట్టు అటు ఇటు వెళ్ళిందంటే అవన్నీ పిచ్చి పిచ్చిగా అవుతుంది అన్నట్టు. సో కొంచెం టైం పడుతుంది ఇక్కడ, కానీ టైం తీసుకునే చేసుకోండి. ఎంత హడావుడిగా కుట్టేసి ఎట్ట పడితే అట్ట చేసిన తర్వాత మళ్ళీ ఆల్టరేషన్ చేయాలంటే ఆ టైము దీనికి డబుల్ అవుతుంది. సో ఆ దృష్టిలో పెట్టుకొని చేసేది ఏదో పర్ఫెక్ట్గా చేయండి, ఒకటే ఒకటేసారి అయిపోయేటట్టు చూసుకోండి.
సో కొంచెం లేట్ అయినా పర్లేదు మనకి. నా దగ్గర ఒక బ్లౌజ్ కుట్టాలంటే three hours compulsory, minimum three hours time పడుతుంది. సో అందుకని అంటే దానికి ఒక పెద్ద సెటప్, ఒక టీము ఇట్లాంటివన్నీ కావాలి. అందుకని ఈ స్టిచ్చింగ్ వీడియోస్కి కొంచెం లేట్ అవుతూ ఉంది. ఇది ఒకటి చేస్తాం కదా, ఇది అటాచ్ చేస్తాను. సో ఇప్పుడు ఇది లైనింగ్ ఉంది కదా, దీనికి పైన అటాచ్ చేసుకోవాలి. అంటే ఉల్టా తిప్పి సేమ్ ఇదే లైన్ మీద ఇంకో లైన్ వచ్చేలాగా చూసుకోండి. క్లియర్గా అబ్జర్వ్ చేయండి, నీట్గా ఉంటుంది. లోపల కూడా తిప్పి చూస్తే బ్లౌజు పిచ్చి పిచ్చిగా ఉండకూడదు, నీట్గా ఉండాలి. లోపలైనా బయటైనా నీట్గా ఉండాలి. ఓవర్లాక్ మిషన్ అసలు వాడను నేను, మిమ్మల్ని వాడొద్దని చెప్పట్లేదు. దానికి దానికి చాలా ఎక్స్పీరియన్స్ కావాలి. ఆ ఎక్స్పీరియన్స్ మీకు త్వరలోనే వస్తుంది. ఒకటేసారి రావాలంటే చాలా కష్టం. నాకైతే ఒక ఏడెనిమిది సంవత్సరాలు పట్టింది. సో ఇలా నీట్గా కుట్టేసుకున్నాం. కుట్టేసుకున్నాం కదా, ఇప్పుడు చూడండి ఇది ఎట్లా ఉంటుందో. సో ఇది మనకి కావాల్సిన పర్ఫెక్ట్ స్టిచ్ అనమాట. ఇది లోపల ఇలా ఉంటుంది. సో జాయింట్ ఏం కనపడదు, ఇంటర్లాక్ చేయాల్సిన అవసరం లేదు. సో ఒకటి కుట్టి మనం దీన్ని లోపలికి వేస్తాం, జాయింట్ లోపలికి వెళ్ళిపోయింది. సో ఈ రెండు ఒకసారి ఒక స్టిచ్ చేసి కలిపేస్తాను. ఏం చేసినా పద్ధతిగా చేయండి, చాలా కొత్తగా చేయండి. అంటే హార్డ్ వర్క్ కన్నా స్మార్ట్ వర్క్ చాలా ఉపయోగం. హార్డ్ వర్క్ అంటే అందరూ చేస్తారు, స్మార్ట్గా చేసేవాళ్ళు మాత్రమే కొంచెం ముందుకు వెళ్తారు. ఇట్లా ఉండాలన్నట్టు. ఇది కొంచెం ఎక్స్ట్రా వచ్చింది, కట్ చేశాను. ఇక్కడ కూడా కొంచెం ఎక్స్ట్రా వచ్చింది, అది కూడా కట్ చేశాను. ఇది కట్ చేసినంత మాత్రం ఏం కాదు, ఎందుకంటే ఫ్రంట్ డీప్ ఉంది కాబట్టి. సో అది కొంచెం అడ్జస్ట్ అవుతుంది. సో దీనికి మీకు ఒకసారి ఈ షేప్ చూపిస్తాను ఎట్లా వచ్చిందో చూద్దరు. కానీ చూసారు కదా, ఇట్లుండాలి. సో చెస్ట్ ఎప్పుడు, చెస్ట్ రౌండ్ ఎప్పుడు సపరేట్ అయిపోవాలి బ్లౌజ్లో. ఇక్కడ షేప్ బెల్ట్, ఇది చెస్ట్ రౌండ్, ఇది నెక్, ఓకేనా. సో ఇక్కడ కూడా మీకు పల్లం అయిపోయింది చూసారా, ఇది పల్లంగా ఉంది, ఇక్కడ మాత్రమే ఉబ్బెత్తుగా వచ్చి మళ్ళీ ఇక్కడ పల్లం అయిపోయింది. దీన్ని అంటారు బ్లౌజ్ అని. అంతేగాని ఎట్లా పడితే అట్లా కుట్టకూడదు, ఎలా పడితే అలా చేయకూడదు. సో ఇది చూసారు కదా, మనం లూజ్ పెట్టినందుకు ఇదేమైందో, ఇది కొంచెం నీట్గా ఎక్కిందనమాట. ఈ రౌండ్ ఇటు కొంచెం లూజ్ వచ్చింది కదా, సో అది ఇన్ని చిన్న చిన్న చేంజెస్ అయ్యి కానీ చాలా పెద్ద రిజల్ట్ ఉంటుంది. సో ఇది ఫ్రంట్.
ఆల్రెడీ ఇందాక ఒకటి చేసాను, చూసారు కదా, ఇట్లా రావాలి. ఇలా వచ్చినప్పుడు మాత్రమే బ్లౌజు బ్లౌజ్ లెక్క ఉంటుంది. ఇది నాకు తెలిసి మీకు నచ్చి ఉంటుంది వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వివరాల కోసం ఒకసారి ఛానల్ చెక్ చేయండి. నాది ఇంకోటి ఇన్స్టాగ్రామ్లో ఒక ఛానల్ ఉంది, సేమ్ ఇదే, IVA designers cult అని. ఒకసారి అక్కడ మా వర్క్స్ ఉంటాయి, అంటే మగ్గం వర్క్స్ ఎట్లా ఉంటాయి, ఫినిషింగ్ ఎట్లా ఉంటుంది, అసలు నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఏమేం చేశాను, ఎంత పెద్ద డిజైన్లు చేశాను మీరు క్లియర్గా చూడొచ్చు. ఒకసారి ఇన్స్టాగ్రామ్లో సేమ్ ఇదే నేమ్ కొట్టి ఒకసారి చెక్ చేయండి, వీలైతే ఫాలో చేసుకోండి. Thank you.